Hello family members, and welcome back to my channel.
Friends, మీరు ఏదైనా కాలర్ ట్యూన్గా సెట్ చేసుకోవాలనుకుంటే మనం జియో సెవెన్లో కానీ ఎయిర్టెల్లో కానీ జియో ఐడియాలో కానీ దానికి అమౌంట్ అయితే పే చేయాలి. పే చేస్తే కానీ కాలర్ ట్యూన్గా సెట్ చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. మ్యాక్సిమం ఇప్పుడు నేను చెప్పబోయే ట్రిక్ అయితే ఎలాంటి పేమెంట్ లేకుండా ఈజీగా సెట్ చేసుకోవచ్చు అనమాట కాలర్ ట్యూన్. సో అది ఏ విధంగా సెట్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. అండ్ మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. First of all phone interface అయితే ఈ విధంగా కనిపిస్తుంది కదా మనకి. ఇక్కడ కింద ఫోన్ డయల్ సింబల్ అయితే ఉంది కదా, దీనిపైన అయితే ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాతకి ఇక్కడ మనకి పైన కనిపిస్తుంది కదా సర్చ్ కాంటాక్ట్ అని త్రీ లైన్స్, దీనిపైన అయితే ప్రెస్ చేయండి. దాని తర్వాతకి కింద కాంటాక్ట్ సెట్టింగ్ అని ఉంది కదా, సెట్టింగ్ పైన అయితే ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాతకి మనకి ఇక్కడ చాలా ఆప్షన్స్ చూపిస్తున్నాయి, accessibility, assistant, dialing, block numbers, calling accounts, call recording అని. సో కిందికి రాగానే కొద్దిగా కాంటాక్ట్ రింగ్ టోన్ అని ఉంది కదా, సో దీనిపైన అయితే ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాతకి ఇక్కడ యాడ్ కాంటాక్ట్ రింగ్ టోన్ అని ఉంది, సో దీనిపైన అయితే ప్రెస్ చేయండి. మనం ఏ కాంటాక్ట్ అయితే మనం సెలెక్ట్ చేసుకోవాలనుకుంటున్నామో సో ఆ కాంటాక్ట్ని అయితే సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని ఆన్ this device అని ఉంది కదా, అంటే మనకి మన ఫోన్లో మనం ఏదైతే ఒక రింగ్ టోన్ సెట్ చేసుకోవాలనుకుంటున్నామో వాళ్ళకి ఆ రింగ్ టోన్ని మనం క్రోమ్ నుంచి అయినా లేకపోతే గూగుల్ నుంచి అయినా డౌన్లోడ్ చేసుకొని ఆ పాటని ఇట్లా ఈ విధంగా సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. జస్ట్ అంతే, ఓకే కొట్టుకోవాలి అంతే. అట్లా ప్రెస్ చేసిన తర్వాతకి ఆటోమేటిక్గా సేవ్ అయిపోతుంది.
దేవుడున్నారా?